ఓం సాయిరాం. తన చెంతచేరినవారి పాపపుణ్యములెంచడు శరణన్న వారి స్థితిగతులు చూడడు అభయము నీయును కర్మమే దైవమని సాయిని కానని యజ్ఞములు కాము దైవమే దైవమని సాయిని కాదని బుద్ధిహీనులము కాము భోగమే దైవమని సాయి కానని కాముకులము కాము సాయియే దైవమని సాయిరాం నమ్మిన సేవకులం మేము సాయిరాం నమ్మిన సేవకులం మేము. తన చెంతచేరినవారి పాపపుణ్యము నెంచడు శరణన్న వారి స్థితిగతులు చూడడు అభయము నీయుడు ఏమి నెటులు గాని వారికైన సాయియే దైవమే పేదవారికైనా ధనవంతులకైనా సాయియే దైవమే సంసారికైనా సన్యాసికైనా సాయియే దైవము పామరులకైనా పండితులకైనా సాయియే దైవం దొంగలకైరా పరుల ముంచు వారికైనా సాయియే దైవము దరిద్రులకైనా భోగపరులకైనా సాయియే దైవము గ్రామవాసికైనా నగరివాసకైనా సాయియే దైవము షిరిడి సాయి మార్గము చూపిన సాయిరాం మా దైవము షిరిడి సాయి మార్గము చూపిన సాయిరాం మా దైవము. తన చెంతచేరినవారి పాపపుణ్యము నెంచడు అభయము నీయును శరణన్న వారి స్థితి గతులు చూడడు శరణన్న వారి స్థితి గతులు చూడడు. తన చెంతనే చేరిన వారి పాపపుణ్యములెంచడు శరణన్న వారి స్థితిగతులు చూడడు అభయము నీయును సాయి శరణాలు. ఓం సాయిరాం. వచ్చిందో చూడండి, అక్కడక్కడ స్లిప్ వస్తుంది.